Welcome to 55 TV news. Srikakulam జిల్లాలో పాతపట్నం మండలంలో కొరసవాడలో అయ్యప్ప స్వాముల భజనలో అద్భుతం జరిగింది. కొరసవాడ గ్రామానికి చెందిన గురుస్వామి ఇంట్లో అయ్యప్ప స్వామి పూజ జరుగుతున్న సమయంలో అయ్యప్ప చిత్రపటం నుండి ఒక్కసారిగా కారుతున్న నెయ్యాభిషేక ప్రియుని పూజలో ఈ అద్భుతం జరగడం చూసిన స్వాములు, భక్తులు స్వామివారి శరణ ఘోషతో కొలిచారు.
ఈ విషయం తెలుసుకున్న భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి స్వామివారి మహిమ చూసి ఆశ్చర్యపోతున్నారు. గత 3 రోజులుగా పూజ జరిగిన రోజు నుంచి ఆ చిత్రపటం నుంచి నెయ్యి జాలువారడం విశేషం. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
నిత్య శుభమంగళం అష్టాదశ శక్తులకు నిత్య జయ మంగళం మణికంఠ స్వామికి నిత్య శుభమంగళం నిత్య శుభమంగళం నిత్య జయ మంగళం.